Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు Luke Suvartha 19వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూసినట్లయితే, మనుష్య కుమారుడు నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చెను. సో యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది అని మనం చూసినట్లయితే, ఆయన కేవలం పరలోకములో ఉన్న ఆయన మహిమను విడిచిపెట్టి ఆ తండ్రి కుడిపార్శ్వన కూర్చుండడం ఎంతో గొప్ప భాగ్యం. దాన్ని విడిచిపెట్టి మానవులు నశించిపోచున్న వారిని వెదకి రక్షించుట కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ప్రతి ఆత్మ కూడా, అంటే ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి కూడా దేవునికి ఎంతో విలువైన వారు, అమూల్యమైన వారు. అంటే ప్రతి ఆత్మ కూడా దేవుని దృష్టిలో చాలా విలువైనది, అమూల్యమైనది. యేసయ్య పరలోకము నుండి ఆ మహిమను విడిచి వీరు విలువైన వారు కాబట్టి, వీరు అమూల్యమైన వారు కాబట్టి ఒక్కరు కూడా నశించిపోవడం తండ్రికి ఇష్టం లేదు కనుక వారిని వెతికి వెతికి ఆయన రక్షించడానికి లోకానికి వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ జక్కయ్యను చూచినప్పుడు ఆయన జక్కయ్య యొక్క హృదయాన్ని చూచారు. ఆయన మనుషులందరి దృష్టిలో కూడా పాపాత్ముడే, కానీ ఆయన పాపాన్ని చూడలేదు. కానీ జక్కయ్య యొక్క హృదయాన్ని యేసయ్య చూచారు. అందుకనే జక్కయ్య చెట్టెక్కి యేసును చూడాలని ఎంతో ఆశతో ఉంటే అక్కడికి వచ్చేసరికి మామూలుగా క్రింద చూసుకుంటూ ఎవరైనా వెళ్ళిపోతారు, పైకి ఎందుకు చూస్తారు? జక్కయ్య తన హృదయాన్ని యేసు చూచారు కాబట్టి ఆయనను వెతికి రక్షించడం కొరకే యేసయ్య ఆ వీధి గుండా వెళ్ళి ఉన్నారు. ఆయన పాపాన్ని చూడట్లేదు, ఆయన హృదయాన్నే చూచే దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన నశించిన వారిని వెదకి రక్షించడానికి, నశించిపోతున్న వారిని ఆయన ప్రేమతో ఆయన పిలుస్తూ ఉన్నాడు. సో అంతే, మనం కూడా మన సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు మనం కూడా యేసు లాంటి చూపులు మనం కలిగి ఉందాం. యేసు వలె వారి కొరకు ప్రార్థన చేద్దాం. యేసుతో కలిసి ఆత్మలను వెతుకుదాం. మన చుట్టూ ఉన్న వారి యొక్క తలంపులు, వారి యొక్క తప్పులను కాక దేవుని కళ్ళతో మనం వారిని చూద్దాం. వారు దేవుని దృష్టిలో విలువైన వారు, రక్షణ పొందుటకు యోగ్యత కలిగిన వారు. ఒక్క పాపి పశ్చాత్తాపం పొందినప్పుడు పరలోకము ఆనందిస్తూ ఉంటుంది. ఈరోజు మన కుటుంబం కూడా మన ఇరుగు పొరుగు వారు, మన యొక్క స్నేహితుల కొరకు మనం ప్రార్థించాలి. వారికి సత్యము తెలియక ఎంతోమంది నశించిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సత్యము తెలియట్లేదు వారికి. సత్యము విత్తబడుతూ ఉంది రేడియోస్ ద్వారా, టీవీస్ ద్వారా, మైక్స్ ద్వారా, మనుషుల యొక్క స్వరాలతో, పత్రికల ద్వారా సత్యము విరివిగా అది ప్రకటించబడుతూ ఉంది. కానీ కొందరికి అర్థం కావట్లేదు. కాబట్టి మనమే వారిని వెతికి మన స్నేహితుల కొరకు లేకపోతే మన పొరుగు వారి కొరకు వారు ఎక్కడున్నారో తెలుసుకుంటూ వారి కొరకు మన హృదయము కలిగి, యేసుకున్న హృదయం, యేసుకున్న కళ్ళతో మనం కలిగి ఉండి ఆత్మల పట్ల, నశించు ఆత్మల పట్ల మనము భారము కలిగి వారి యొక్క పాపములు, వారి యొక్క తప్పులు, వారి దోషాలు కాకుండా వారు దేవుని దృష్టిలో విలువైన వారు, దేవుని యొక్క దృష్టిలో వారు అమూల్యమైన వారని ఎంచి వారిని ప్రభు వైపు త్రిప్పడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరుచునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా. మీ దృష్టిలో ఎవరు యోగ్యులో నాయనా, ఎవరు విలువైన వారో, అమూల్యమైన వారో మీరు ఒక్కొక్కరిని ఎరిగిన వారు. నాయన, ఒక్కరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు. వారి కొరకు మేము ప్రార్థించినట్లుగా మీ కన్నులు మాకు దయచేయండి, మీ హృదయాన్ని మాకు అనుగ్రహించండి. నాయన, మీ దృష్టిలో విలువైన వారిని మేము విలువగా చూచి ఆ ఆత్మల యొక్క రక్షణ భారమును మేము కలిగి ఉండి వారి నిమిత్తమై ప్రార్థించి వారిని మీ వైపు త్రిప్పడానికి ఒక యోగ్యమైన సాధనాలుగా మమ్మల్ని మలుచుకోమని నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మా కుటుంబీకుల్లోనే కానివ్వండి, బంధువర్గంలో కానివ్వండి, వీధిలో కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు. వాళ్ళ బాధ్యత మా మీదనే ఉన్నది. కాబట్టి ప్రభువా, వారు మీ వైపు తిరుగునట్లుగా, సత్యమును గ్రహించినట్లుగా, నాయన నిత్య జీవాన్ని వారు పొందుకున్నట్లుగా, వారి కొరకు మేము మనసు పెట్టి ప్రార్థించినట్లుగా మా హృదయాలు, మా మనస్సులు, మా నోరు మీరు తెరిచి మీ యొక్క నాయన అమూల్యమైన ఆ యొక్క పరిచర్యను మేము కొనసాగించినట్లుగా మీ చేతిలో సరైన నాయన మరియు యోగ్యమైన పాత్రలుగా మమ్మల్ని మలుచుకుని మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాం. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే అర్పిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఎంతోమంది ఎవరెవరి నిమిత్తమైతే ప్రార్థిస్తూ ఉన్నారో నశించు వారి పట్ల భారము కలిగి ప్రార్థించుచున్న ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థన మీరు ఆలకించి జవాబును మీరు ఇస్తూ ఉన్నందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇప్పటికే మీరు ఆశీర్వదింపబడ్డారు. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇతరులను కూడా మరి సబ్స్క్రైబ్ చేయమని కోరండి. మరి బెల్ను కూడా మీరు ట్యాప్ చేయండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.